Hyderabad NTR Ghat వద్ద కారు బీభత్సం సృష్టించింది. అర్ధరాత్రి డివైడర్ను ఢీకొట్టి ఫుట్పాత్ పైకి ఎక్కింది. రోడ్డుపై ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. హైదరాబాద్ NTR Ghat వద్ద కారు బీభత్సం సృష్టించింది. ఈ ఘటనకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాధాకృష్ణ లైవ్ లో అందిస్తారు. రాధాకృష్ణ.
ప్రస్తుతం మనం సంఘటన స్థలంలో ఉన్నాం. ట్యాంక్ బండ్ పై NTR Ghat ఎదురుగా ఈ సంఘటన చోటు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం కియాకి సంబంధించిన కార్ ఇది. 10 EY 1359 number గల గారు, TS 10 E 1359 number గల కార్ ఇది. టర్నింగ్ పైన ఓవర్ స్పీడ్, మితిమీరిన వేగంతో వచ్చి ఈ ప్రమాదానికి కారణమైంది. నేరుగా ఇక్కడ ట్యాంక్ బండ్ పై అంటే
ఈ కారు ఏకంగా హుస్సేన్ సాగర్ లో పడిపోయిన సంఘటనలు కూడా చోటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ చాలా మందికి ఇక్కడ ఒక కరువు ఉందన్న విషయం తెలియదు. దాంతో మితిమీరిన
ఇక్కడ ఒక కరువు ఉందన్న విషయం తెలియదు, దాంతో మితిమీరిన వేగంతో వస్తారు. ఇవాళ ఉదయం కూడా 6 గంటలకు అదే విధంగా ఈ కారు నడుపుతున్న వ్యక్తి నేరుగా మితిమీరిన వేగంతో వచ్చాడు. ఒక్కసారిగా ఇక్కడికి వచ్చిన సరప తర్వాత ఆ కారు మొత్తం కూడా అదుపు తప్పిపోయింది. నేరుగా ఈ హుస్సేన్ సాగర్ మనం చూస్తున్నాం, ఈ పోల్స్ మనకు కనబడుతున్నాయి, ఎలక్ట్రిక్ పోల్స్ ఇక్కడ ఉంచడం జరిగింది. వాటిని ఢీకొట్టడం జరిగింది. ఆ తర్వాత దాదాపు 2 పల్టీలు కొడుతూ ఇక్కడ చెట్లకు ఢీకొట్టింది. ఆ చెట్లకు ఢీకొట్టిన తర్వాత నేరుగా వెళ్ళి ఇప్పుడు మనం చూస్తున్న ప్రాంతంలో ఆగిపోయిన పరిస్థితి చోటు చేసుకోవడం జరిగింది. ఈ ప్రమాదంలో ఎయిర్ బెలూన్స్ ఓపెన్ కావడం ద్వారా ఎవరికి ఎలాంటి ప్రాణహాని జరగలేదు. కానీ మితిమీరిన వేగమే ఈ ప్రమాదానికి కారణం అనేది చాలా స్పష్టంగా మనకు తెలుస్తుంది. లోపల ఎయిర్ బెలూన్స్ అన్ని కూడా 4 వైపులా ఎయిర్ బెలూన్స్ ఓపెన్ కావడంతో లోపల ఉన్న వ్యక్తికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. స్వల్ప గాయాలు మాత్రమే అయిన సంఘటన అయితే చోటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ రైలింగ్ తో పాటు ఈ చెట్లు అలాగే ఎలక్ట్రిక్ పోలు ఈ రెండు లేకపోతే మాత్రం కారు వెళ్లి నేరుగా హుస్సేన్ సాగర్ లోపల పడిపోయి ఉండేది. ఆ రెండు ఉండడం ద్వారా ఆ రెండు అడ్డుకోవడం జరిగింది. ఆ వేగాన్ని మొత్తాన్ని కూడా అవి రెండు ఆపగలిగాయి. ఆ తర్వాత కారు పల్టీ కొట్టుకుంటూ వచ్చి దాదాపు 2 పల్టీలు కొట్టుకుంటూ వచ్చి ఇప్పుడు ఈ ప్రాంతంలో నిలబడిపోయి ఉంది. ఒకవేళ ఎయిర్ బెలూన్స్ లేక ఓపెన్ కాకపోయి ఉంటే మాత్రం లోపల ఉన్న వాళ్ళందరూ కూడా చనిపోయి ఉండేవారు. కారు మాత్రమే పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. లోపల మాత్రం ఉన్న వాళ్ళకి ఎలాంటి ప్రమాదం అయితే లేదు. ప్రమాదానికి ప్రధాన కారణం మాత్రం మితిమీరిన వేగం అనేది చాలా స్పష్టంగా అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం కారు నడిపిన వ్యక్తి కూడా పోలీసుల అదుపులో ఉన్నారు. అతన్ని విచారిస్తున్న పరిస్థితి కూడా కనబడుతుంది. శ్రావణి.
Right Radhakrishna, thanks for the updates.